ఒక కార్పొరేట్ గెలిచిన ఒక కార్పొరేట్గా మేము ప్రజాప్రతినిధి గెలిచిన మాకు ఇన్ఫర్మేషన్ లేకపోవడం, కనీసం అది మీ దృష్టి కూడా తీసుకోవడం అదే దౌర్భాగ్యమే సార్. మా కాడికి వచ్చేసరికి ఆకస్మికంగా అంటారు, పక్కన ఎనిమిదో దానికి ఒక కొత్త వాడికి వెళ్ళారు, ఆ కార్పొరేటర్ మీరు పెట్టుకుని తిరిగారు, మరి మేము ఎందుకు సార్ మా కాడికి
అధ్యక్ష నాగార్జున అధ్యక్ష మీ ద్వారా నాగార్జున గారు ఇప్పుడే జరిగిన దాన్ని మీ సార్ కమిషనర్ గారు ఇంకో నెక్స్ట్ టెన్ డేస్లోనో ఒక మనం ఎప్పుడో ఒకరోజు ఆ డివిజన్ విజిట్ పెట్టుకొని ఒకసారి పోయిరండి సార్.
అన్న? ఇది రెండోసారి అన్న, ప్రతిసారి ఈ ఎక్స్క్యూజ్ సరిపోద్ది కదా.
జరిగిన దాన్ని ఫర్దర్గా ఫర్దర్గా అదే కరెక్ట్ జరిగిన దాన్ని మనం ఎంతసేపు మాట్లాడుకుందాం.
అంటే మాకు భయం అన్న, ఏం లేదన్నా అన్న, అంటే ఏం లేదన్న భయం ఏంటంటే అన్న రాష్ట్ర అన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనులు చేయమని చెప్పారన్న, దాన్ని ఆదర్శంగా తీసుకుని ఆయన చేసి మేమేం చేయాలన్న?
లేదు నాగార్జున అదే మన మన గురించి వద్దు, అదే ఏదో ముఖ్యమంత్రులు వద్దు, మనం జరిగే మాట్లాడుకుందాం.
మాకు మాకు ఇంకా ఇరవై నెలలు టైం ఉంది, మీరే చెప్తారు ఇరవై నెలలు టైం ఉంది అన్నారన్న. కాదన్న, ఇరవై నెలలు టైం ఉందని మీరు చెప్పారు.
ముఖ్యమంత్రి స్థాయి మన మన స్థాయి కాదా, మనమే ముఖ్యమంత్రులు మాట్లాడడం వద్దులే వద్దులే.
ఆ ఇరవై నెలలు కనీసం పనులు జరగాలి సరికదన్నా, కనీసం గౌరవ మర్యాద పని చేసుకోవాలన్నా చెప్పండి.
కమిషనర్ గారు కూర్చోండి, మహేష్ గారు కూర్చోండి, శ్రీనివాసం గారు కూర్చోండి.
సరే ఒక్క ఒక్క కన్క్లూషన్ అన్న, ఇప్పుడు ఈ రోజు కమిషనర్ గారు వచ్చిన తర్వాత ఆయన ఆయన కింద సరిగ్గా పనిచేయలేదు హెల్త్ ఆఫీసర్లు, లేకపోతే కొంతమంది సరిగ్గా షోకాజ్ నోటీసులు తీశారన్న. ఈ రోజు మాకు తెలియకుండా జరిగిందని చెప్పి సాక్షాత్ ఒక ఐఏఎస్ అయినటువంటి కమిషనర్ సమాధానం చెప్తే ఆయన మేము ఏ విధమైన నోటీసులు ఇవ్వాలి, మేము ఏ విధమైన మడపెట్టుకోవాలి ఆయన మీరు చెప్పండి అన్న. సార్ ఆయన చెప్పండి దానికి ఐఏఎస్ అన్న, ఆయన ఐఏఎస్ ఆయన.
మీ అధ్యక్ష మీ ద్వారా మీ ద్వారా గౌరవ సభ్యులు గారు ఇక మీదట జరగవు అని స్వయంగా కమిషనర్ గారి సమాధానం చెప్పారు. ఒకటి నేను ఇందాకే ఫస్ట్ నేను మాట్లాడేటప్పుడు ఈ ఇరవై నెలలు బాగుంటుందని అడిగా, ఇరవై నిమిషాలు బాగాలేదు, ఇరవై నిమిషాలే మళ్ళీ అరుపులు కేకలు. మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, సభ సజావు జరుపుకుందాం. నూటికి నూరు శాతం మీరు అడిగిన దాంట్లో కమిషనర్ గారు చెప్పారు ఫర్దర్గా జరగదు, జరగలేనటువంటి ఎమర్జెన్సీ ఏదన్నా అందవే పోతా ఉంటుంది తప్ప అన్నప్పుడు సరే ఇబ్బంది ఉంది, ఇబ్బంది జరిగింది, మీరు అడిగారు, మీరు అడగడం ధర్మం, దాంట్లో ఏం కాదట్లా. ఫర్దర్గా జరగనేమోనని స్వయంగా గౌరవ కమిషనర్ గారు మాట్లాడినప్పుడు దాన్ని మనం వాదన వేసుకుంటే మనకు వచ్చే ఆదాయం ఏం లేదు, దానివల్ల ఉపయోగం కూడా లేదు. ఫర్దర్గా జరగకుండా అధికార పక్షం నుంచి అధికార పక్షం నుంచి మా అందరి సభ్యులు కూడా అదే చెప్పారు కాబట్టి దాని వేరే అంశంలో పోదాం.
అలాంటప్పుడు వాటికి మాట్లాడే అవకాశం చెప్పి రాస్తున్నా
దయచేసి రిక్వెస్ట్.
స్థానిక అధికారులు ఏ అధికారి పర్యటించడం గురించి అయినా సరే అందరికీ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ సచివాలయం సిబ్బందికి కానీ, కన్సర్న్ ఇంజనీరింగ్ సెక్షన్కి కానీ, హెల్త్ సెక్షన్ కానీ అందరికీ కూడా జారీ చేయడం జరిగింది. అవి తూచా తప్పకుండా పాటించడం జరుగుతుంది. స్థానిక కార్పొరేటర్కి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. ప్రతి చాలాసార్లు కూడా అన్ని అందరు కార్పొరేటర్స్ కూడా పర్యటనలో భాగంగా వచ్చున్నారు. అన్ని అంటే వాళ్ళు ఎక్కడైనా మిస్ అయ్యి ఉంటే, అంటే ఏ రోజైనా సరే ఇంటిమేషన్ ఇవ్వటంలో సిబ్బంది ఏదైనా తప్పు చేస్తుంటే ఆల్రెడీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ అందరికీ కూడా గౌరవ కార్పొరేటర్లకి తెలియ చిన్న ప- ఏ పని ఉన్నా సరే విజిట్ ఉన్నా ఒక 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 కొన్నిసార్లు ఆకస్మిక
సార్.
కమిషనర్ గారు గారు.
పర్యటనలు ఏదైనా ఉంటే, అంటే ఆకస్మిక పర్యటన అంటే వెళ్తా ఏదైనా మధ్యలో ఆగున్న అలాంటి వాటికి ఇంటిమేట్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. కానీ మామూలు రెగ్యులర్ షెడ్యూల్డ్ అంటే ఒక రోజు ముందు షెడ్యూల్ చేసుకున్న కార్యక్రమాలు కానీ మార్నింగ్ విజిట్స్ అన్ని కూడా ఖచ్చితంగా కార్పొరేటర్స్కి ఇంటిమేషన్ చాలా మంది అంటే మెజారిటీ కార్పొరేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలిసి నడవటం కూడా జరిగింది. సో ఖచ్చితంగా మీ దగ్గర ఏ- ఏదైతే ఇంటిమేషన్ చేయలేదో సచివాలయం సిబ్బంది కానీ లేకపోతే యూజువల్లీ అక్కడ స్థానిక అడ్మిన్ స్థానిక వాళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని చేయడం క్లియర్గా జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి పర్యటన కూడా ఇంటిమేషన్ చేసేటట్టు మీకు సమాచారం ఉండేటట్టు వా- ఖచ్చితంగా చేయడం జరుగుతుందని గౌరవ మేయర్ గారికి తెలియజేస్తాను.
సార్ ఇది సార్ సార్ ఇది ఆకస్మిక.
ఏం మాట్లాడాలి అధ్యక్ష? అధ్యక్ష, ఒకే వ్యక్తికి అరగంట సేపు టైం ఇస్తే మిగతా వాళ్ళు ఏం మాట్లాడాలా? ఎప్పుడు దాకా మాట్లాడాలా? ఇంకా ఇదే విధంగా వెళ్తుంటే మూడు రోజులు పడుతుంది కదా అధ్యక్ష. ఏదో పది నిమిషాలు టైం ఇస్తే సరిపోతుంది కానీ అరగంట అరగంట ఇస్తే మిగతా వాళ్ళు ఏం చేయాలి? అంటే మీకు ఎవరైనా కావచ్చు అన్న, నేను చెప్పేది ఒకటి, మనం మాట్లాడు.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.